స్కూల్ ఏంటి, జూన్ 15వ తారీఖున ఓపెన్ అయ్యింది, ఏప్రిల్ 1వ తారీఖున ఎండల్లోనే ఓపెన్ చేశారేంటి అని చెప్పేసి తల్లిదండ్రులందరికీ కూడా ఒక డౌట్. గత సంవత్సరం నుంచి భారత ప్రభుత్వం పెట్టిన సిస్టమ్ ప్రకారం దాన్ని సెంట్రల్ సిలబస్ అంటారు. ఆ సిలబస్ ప్రకారం ఇటు ఆంధ్ర పుస్తకాలు కాకుండా పాండిచేరి, కారైకాల్, మాహే అంతా కలిపి ఒకే సిస్టాన్ని ఒకే పుస్తకాలతోటి గత సంవత్సరం మొదలయ్యింది. సంవత్సరం 10వ తరగతి పరీక్షలు మన గవర్నమెంట్ స్కూల్లో 100లో 85 మందికి తక్కువ కాకుండా గ్యారెంటీగా టీచర్స్ తీసుకున్న శ్రద్ధ అవ్వచ్చు, తల్లిదండ్రులు కూడా కొంత పిల్లల మీద దృష్టి పెట్టడం వల్ల 85%కి తక్కువ కాకుండా రిజల్ట్స్ వచ్చే పరిస్థితులు ఇవాళ మాకు అర్థమవుతూ ఉంది. అలాగే ఇంటర్మీడియట్ చూస్తే 32, 33 మంది మాత్రమే 100లో పాస్ అయితే, ఈ సంవత్సరం అక్కడ మనం తీసుకున్న శ్రద్ధ వల్ల 75% పైబడి పాస్ అయ్యే పరిస్థితులు వాళ్ళు గ్యారంటీగా టీచర్స్ మేము ఇచ్చిన, మీరు ఇచ్చిన సహాయానికి, మీకు ఇచ్చిన మాటని 75% పైబడి మేము తీసుకుంటామని రిజల్ట్ తీసుకొస్తామని వారు చెప్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఆన్ చేస్తే పిల్లలకి పాఠాలు కూడా దాంట్లో వచ్చే విధంగా నేను ఎంజీ బాయ్స్ స్కూల్లో చదువుకున్న విద్యార్థిగా ఆ స్కూల్లో మేము చేసిన దాన్ని ఇప్పుడు అన్ని స్కూల్స్ కూడా శాంక్షన్ దగ్గర దగ్గరగా 4-4 సంవత్సరాలు అయినా కానీ అనేకమైన ఇబ్బందులు పడి ఇప్పుడు ఆ పనులన్నీ కూడా ఈ జూన్ 15వ తారీఖుకి కంప్లీట్ చేసే విధంగా అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో కొంతమంది తల్లిదండ్రులు అనుకుంటున్నారు, మాది మేము వెళ్ళిపోయి ఆ నారాయణలో చదివిందాం, చైతన్యలో చదివిందాం, రీజెన్సీలో చదివిందాం ఇవన్నీ అనుకుంటున్నారు. యానంలో ఉన్న మిగతా చోట్ల ఎక్కడన్నా అలా ఉండొచ్చేమో కానీ యానంలో పిల్లలకి కానీ ఉన్న సదుపాయాలు, ఆ సదుపాయ స్కూల్స్ కానీ ఈ టైప్ స్కూల్స్ మీకు ఎక్కడ కూడా ఉండవు. ఇప్పుడు మనం ఈ 2 నెలల్లో చేసిన తర్వాత చాలా అద్భుతంగా వస్తాయి హై స్కూల్స్ అన్ని కూడా. హై స్కూల్ అయిన తర్వాత మళ్ళా వచ్చే సంవత్సరానికి మళ్ళా 28 క్లాస్ రూమ్స్, 30 క్లాస్ రూమ్లు చేస్తే ఇంకొక 30 క్లాసులకు మళ్ళీ ఇంకో 4 కోట్లు 5 కోట్లు తీసుకొచ్చి మళ్ళా పిల్లల మిగతా స్కూల్స్ అన్ని కూడా వాళ్ళు కూర్చునే బెంచీలు కానించి ఆ క్లాస్ రూమ్ కానీ అన్ని కూడా కంప్లీట్ గా మార్చేసే విధంగా ఆ బాధ్యత మనం తీసుకుని ఉన్నాం. దాంట్లో భాగంగానే అవి నడుస్తున్నాయి. మళ్ళా ఏంటి మీరు పిల్లలకంటే సార్ గవర్నమెంట్ పుస్తకాలు నెల తర్వాత వస్తున్నాయి సార్. అలాగే ఆ నెల తర్వాత వచ్చేప్పటికి పిల్లలకి మేము పిలిచి మామూలుగా చెప్పడానికి తప్ప వాళ్ళు మేము చెప్పింది రాసుకోవడానికి కానీ ఇంకోటి కాదని అంటే ఎన్ని వేల పుస్తకాలు కావాలని అడిగాను. 13,000 పుస్తకాలు. నేను మొన్న మీటింగ్ పెట్టింది 15వ తారీఖుని, నేను 27వ తారీఖు మీకు నేను ఇచ్చే ఏర్పాటు చేస్తానని చెప్పేసి హెడ్ మాస్టర్స్ ని, డెలిగేట్ ని అందరినీ పిలిచి ఆ ఎవరైతే ఆ బుక్స్ తయారు చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళు తయారు చేసి దానికి తగిన డబ్బులన్నీ కూడా నేను ఏర్పాటు చేస్తాను, మీరు ఇమ్మీడియట్ గా పుస్తకాలు ఫస్ట్ రోజునే పుస్తకాలు ఇచ్చేయాలి పిల్లలకి అని చెప్పేసి ఈవేళ మీకు పుస్తకాలు ఇవ్వడం జరిగింది. గతంలో మీరు పిల్లలకు ఉండే డ్రెస్సులు కానీ, మీరు చదువుకున్నప్పుడు నేను చదువుకున్నప్పుడు మనకి ఏంటంటే తెల్ల చొక్కాయని బ్లూ నిక్కర్ ఉండేది. అటువంటిది ఇది చూసి కొంత తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూల్కి వెళ్తుంటే ఒక టై ఇస్తున్నారు, ఒక కలర్ డ్రెస్ ఇస్తున్నారు అంటే మళ్ళా ఈ కలర్ డ్రెస్ ని అప్పుడు మార్పు చేసి తీసుకొచ్చాను. ఫస్ట్ రోజే మీరు పేరెంట్స్ ఏం చేస్తుంటారు, అక్కడ కూర్చోబెడతారు ఖాళీగా, పుస్తకాలు రాలేదు. ఆ ప్రైవేట్ వాళ్ళు అయితే వెంటనే పుస్తకాలు ఇచ్చేస్తున్నారని చెప్పేసి అనుకుంటారు. ప్రైవేట్ వాళ్ళు ఇక్కడ ఇచ్చింది ఫ్రీ పుస్తకాలు. ప్రైవేట్ లో మీరు ప్రతిదానికి డబ్బు కట్టవలసిందే, ప్రతిదానికి డబ్బు కట్టవలసిందే. ప్రైవేట్ వాళ్ళు హెడ్ మాస్టర్స్ లేకపోతే మీ కౌరంపుతారు, ఏమ్మా మీరు స్కూల్ డే రోజు రమ్మంటే మొగుడు పిల్లలు పని మానేసుకున్న వాళ్ళు అది ఏట మానేసుకుని వెళ్ళిపోతారు. గవర్నమెంట్ స్కూల్లో కేకైతే ఎంతమంది వస్తారు? మీరు అక్కడ డబ్బులు కడుతున్నాం కాబట్టి. లేకపోతే అది ఏం చేస్తాడంటే మీ పిల్లలకి మిమ్మల్ని స్కూల్కి రావద్దు, మీ పేరెంట్స్ తీసుకుని రమ్మని అంటాడు. అలాగే మార్కులు తక్కువ వస్తున్నాయనుకో మిమ్మల్ని కేకేసి, ఇదిగో పిల్లల్ని నేను ఇక్కడ చెప్తున్నా కానీ ఇంటి దగ్గర మీరు సరిగా చూడలేదు, మార్కులు తక్కువ వస్తున్నాయని చెప్పేసి అంటే మీరు అక్కడికి వెళ్తారు. ఇక్కడ పిలిస్తే పక్కనే కదా స్కూల్ అని ఇక్కడ రారు మీరు. అంత చీప్ ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ అంటే అంత చీప్గా ఉంటారు. ఈ గవర్నమెంట్ లో స్కూల్లో చదువుకున్న టీచర్లు కదా మీరు ఏమన్నా ఎక్కడైనా బయటకు వెళ్ళిపోయి ప్రైవేట్ స్కూల్లో చదువుకుని వచ్చారా మాస్టర్లు? మరి పరీక్షలో పెడితే పాస్ అయ్యి మంచి మార్కులు వచ్చిన టీచర్సే కదా. రాని వాళ్ళందరూ ప్రైవేట్ లో ఉన్నారు. మంచి మార్కులు రాకుండా వీళ్ళతోటి పోటీ పడడం ఏమో ప్రైవేట్ స్కూల్లో ఉన్నారు. గవర్నమెంట్ పెట్టిన పాస్ అంటే చదువుకున్న చదువులో కానీ టెస్టుల్లో కానీ మార్కుల్లో కానీ టాపర్స్కి వచ్చిన వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో ఉన్నారు. మనం వీళ్ళకి వెయిట్ ఇవ్వకుండా వాళ్ళకి వెయిట్ ఇస్తున్నాం. ఇంకోటి, ఈవేళ మన సెంట్రల్ సిలబస్ ఇక్కడ లాస్ట్ ఇయర్ నుంచి భారత ప్రభుత్వం ఇచ్చిన కోర్సు మనకి ఇది. ప్రైవేట్ స్కూల్లో మీకు ఏంటో తెలుసా? ప్రైవేట్ స్కూల్లో ఇచ్చింది అది పాత old syllabus, state syllabus, central syllabus కాదు. మార్కులు ఎక్కువ వస్తాయి పిల్లలకి. మీకు ఎలాగనుకుంటారు, మా అబ్బాయికో మా అమ్మాయికో 100కో 90 వచ్చేసి 80 వచ్చాయి అనుకుంటారు. అవి మార్కులు మాత్రమే. ఇక్కడ చదువుకునేది ఈ స్టాండర్డ్ సెంట్రల్ సిలబస్ చాలా టఫ్ గా ఉంటుంది అన్నమాట. సెంట్రల్ సిలబస్ చాలా కష్టంగా ఉంటారు. కష్టంగా ఉన్నది నేర్చుకున్నప్పుడు రేపు ఏదైనా పరీక్షలు ఆ కుర్రోడిని ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న కుర్రోడిని ఈ కుర్రోడిని పెడితే ఈడు మార్కులు వచ్చి ఈడు పాస్ అవుతాడు, ఆడు పాస్ అవడు. అడిగింది బట్టి పట్టిన మార్కులే. ఇది ప్రైవేట్ స్కూల్లో కానీ ఎవరైనా కాదని చెప్పమానండి. మల్లాడి కృష్ణారావు ఇలా ప్రైవేట్ స్కూల్లో తిట్టేస్తున్నాడు ఏమంటారు? ఇది నిజం.
రవణ్య.
శివాయ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం.
ఏమండి ఏమండి, ఈవెన్ కెమెరాలో ఆడిపోతుంది. మెట్టుకుని వెళ్ళాలి. అయ్యి బాబోయ్.